శ్రీ సాయి సచ్చరిత అధ్యాయం ఇరవై. ఈశావాస్య ఉపనిషత్తు సారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్య నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. మధ్యాహ్న బాబా వర్తనం. మధ్యాహ్న హారతి అయిపోయిన తర్వాత మహారాజ్ మసీదు అంచు గోడ వద్దకు వచ్చేశాడు. ఎంతో కృష ఎంతో కృపాదృష్టితో భక్తులు భక్తులకు ఊది పంప పంచేవాడు. భక్తుల నుదుటిన తన చేయి బ్రొటనవేలుతో బాబా ఊదిని పెట్టేవాడు. గుప్పిళ్ళతో ఊదిని భక్తుల దోసిళ్ళతో పోసేవాడు. భక్తుల యెడల బాబాకు ఎనలేని ప్రేమ ఉండేది. బాబూ వెళ్ళు, భోజనం చేయి అన్నా ఇంటికి వెళ్ళి తృప్తిగా భోజనం చేయి. మీరంతా ఇండ్లకు వెళ్ళండి, ఇక భోజనాలు చేయండి అని బాబా అందరికీ చెప్పేవాడు. దాసగణు ఈశా ఈశావాస్యం కథ. ఈశావాస్య భావార్థ బోధిని అన్న పుస్తకాన్ని దాసగణు రాయడం మొదలుపెట్టాడు. రాస్తూ ఉండగా అతనికి కొన్ని సంశయాలు కలిగాయి. వాటిని షిరిడీలో తన సద్గురు చరణ సన్నిధిలో పెట్టాడు. బాబా అతని సంశయాలన్నీ విన్నాడు. నువ్వు తిరిగి వెళ్ళినప్పుడు కాకా ఇంట్లో పనిమని పనిమనిషి నీ సందేహాలను తీరుస్తుందిలే అని చెప్పాడు. ఈ ఉపనిషత్తులోని ఒక చోట దాసగణుకు ఒక విషయం అవగాహన కాలేదు. జ్ఞాని సుఖదుఖాల్లో సమత్వం కలిగి ఉండడాలన్నది ఎలా సాధ్యమో అతనికి అంతుపట్టలేదు. ఈ విషయమై అతను పండితులను అడిగారు. కానీ వారు తృప్తికరంగా సమాధానం చెప్పలేకపోయారు. సాయి సంబోధనలు. బావు సాహెబ్ దీక్షిత్ను బాబా కాకా అంటాడు. కాకా కా మహాజన్ని మహాజన్ని బడే కాకా, పెద్ద కాకా అనేవాడు బాబా. నానాసాహెబ్ నిమోన్కర్ను వృద్ధ కాకా అని పిలిచేవాడు. బావు సాహెబ్ను కంటి కుంటి కాకా అని, అప్పుడప్పుడు బాంభియా కాకా అని సంబోధించేవాడు. సాయి మహారాజ్ భక్తులను అలా రకరకాల పేర్లతో పిలిచేవాడు. ఎప్పుడు ఏ పేరుతో పిలుస్తాడో ఎవరికీ తెలిసేది కాదు. అయితే ఈ ఈ పేర్లే ప్రచారమైన ప్రచారమైపోయాయి. భక్తులు కూడా వాటిని సంతోషంతో, ప్రేమతో అంగీకరించేవారు. ఈశావాస్య కథ. గనుదాసు పరమచకితుడయ్యాడు. కాకా ఇంట్లో పనిమనిషి సంశయాలు తీరుస్తుందా? శృతుల అంతరార్థాన్ని తెలపడానికి ఎంత ప్రజ్ఞ కావాలి? ఈ పనిమనిషికి బుద్ధి వివేకం ఏం సాటి? మహారాజ్ బహుశా నవ్వులాటకు ఇలా అంటున్నాడేమో అనుకున్నారు ఇలా చాలామంది. కానీ గనుదాసుకు అని అనిపించలేదు. బహుశా ఆ మాటలు సత్యమే కావచ్చు సత్యమే కావచ్చు. గనుదాసు పార్లేకు తిరిగి వచ్చారు. కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటికి వచ్చాడు. కాకా ఇంటి పనిమనిషి తన సందేహాన్ని ఎలా తీరుస్తుందో తన ఆతృత అతని అతనిలోనే ఉంది. మర్నాడు ఉదయం గనుదాసు ఇంకా మంచంపైననే పడుకొని ఉన్నాడు. కానీ మెలకువతో ఉన్నాడు. అప్పుడు కనూచి కునోచి అమ్మాయి కునోచి కులుకు కులుకు అమ్మాయి కులవు అమ్మాయి తన తియ్యని కంఠంతో మధురంగా ఏదో పాట పాడుతుంది. ఆ పాట దాసు హృదయాన్ని ఆకర్షించింది. ఆ అమ్మాయిని చూడగానే చూడటానికి బయటికి వచ్చాడు. ఆ పిల్ల ఆ పిల్ల అంట పాత్రలను తోమి శుభ్రం చేస్తుంది. ఆ అమ్మాయికి ప ఎనిమిది ఏండ్లుంటాయి. చిరుగున పడిపోయిన పాత చీర ఒకటి ఆ అమ్మాయి కట్టుకుంది. ఆ చినిగిపోయిన చీరలో ఉంటూ ఆ అమ్మాయి ఒక నారింజ రంగు చీర మహిమను తన తీయని పాటలో వర్ణిస్తుంది.
బంగారు అంచున్న నారింజ రంగు చీర ఎంత ముద్దుగా ఉందో కదమ్మా! బంగారు అంచున్న నారింజ రంగు చీర ఎంత ముద్దుగా ఉందో కదమ్మా! దాని అందం చూడు, దాని చందం చూడు, దాని కొంగు సొంపులు సొగసులు చూడమ్మా! ఒక్కసారి చూసావంటే చూస్తూనే ఉంటావు. దాని రంగులు దాని హంగులు ఏమని చెప్పనమ్మా! నారింజ రంగు చీర కాదమ్మా అది. దేవతలు ధరించే బంగారు చీరమ్మా! ఆ కొంగుల రంగుల తళతళలు చూడమ్మా! అవి తళతళలు కావు జిగేలుమంటున్న మెరుపులమ్మా! ఆ అమ్మాయికి కడుపునిండా తిండి దొరకదు. ఒంటి నిండా వస్త్రాలు లేవు. అయినా ఆ అమ్మాయి ఎంత ఉల్లాసంతో, ఆనందంతో ఆ నారింజ రంగు చీర సౌందర్యాన్ని తలుచుకుంటుందో! ఈ చీర తనది కాదు. తనకలాంటి చీర దొరికే అవకాశం కూడా లేదు. అది మరొకరి చీర. అయినా ఆ చీర సొగసులను తలుచుకుంటూ ఆ అమ్మాయి ఎంతగానో ఆనందిస్తుందో! ఆ అమ్మాయి దీనస్థితిని దాసగణు చూశారు. అయినా అంత దైన్యంలో కూడా ఆ అమ్మాయి ఎంత తృప్తిగానో, సంతోషంగానో, ఆనందంగానో ఉందో! దాసగణు హృదయం కరిగిపోయింది. మోరేశ్వరు మోరేశ్వర్ విశ్వనాథ ప్రధాన్తో చూడు, చినిగిపోయిన ఆ చీర ఆమె శరీరాన్ని పూర్తిగా కప్పలేకపోతుంది. ఆమెకు మంచి చీరను ఇవ్వకూడదు. భగవంతుడు సంతోషిస్తాడు. నీకు పుణ్యం లభిస్తుంది అన్నాడు. మోరేశ్వర్ది కూడా జాలిగుండె. అతను వెంటనే ఒక సుందరమైన చీర ఆ అమ్మాయికి సంతోషంగా బహుకరించారు. మరునాడు ఆ అమ్మాయి ఆ చక్కని చీర ధరించి వచ్చింది. ఆ చీరలో ఆ పిల్ల ఎంతగానో చక్కగా ఉంది. ఆ చీరను ధరించి ఆ అమ్మాయి ఎంతో ఆనందంతో అలా అలా తిరగసాగింది, ఎగిరసాగింది, పాడసాగింది, నృత్యం చేయసాగింది. కనిపించిన వారందరినీ చేతులు పట్టి గిరా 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 తిరుగుతూ ఆనందంతో కేరింతలు కొడుతూ ఉండిపోయింది. ఆ చీరలో ఆమె దివ్యంగా కనిపించింది. ఆ ఆనందం, ఆ ఉల్లాసం అంతా ఒక్కరోజే. మర్నాడు ఆ చీరను ఆ అమ్మాయి విలువైన వస్త్రాల మధ్య భద్రపరుచుకుంది. మరలా ఆ చిరుగుల పాత చీరనే కట్టుకొని వచ్చింది. అయినా ఆ అమ్మాయి ముఖంలో ఎలాంటి దైన్యం కనిపించలేదు. ఇదే దాసగణును బాధిస్తున్న అసలు సమస్య. నేను నాది అన్న భావం నుండి బయటపడు. అహంభావం లేకుండా కర్మలు చేయి. త్యాగపూర్వకంగా భోగభోగాలను భోగించు. ఇతరుల సొమ్మును సంపదలను అభిలషించకు అని ఈశావాస్యం చెబుతుంది. నేను బాబా చరిత్రను ఆశ్రయిస్తున్నాను. స్వస్తిశ్రీ సంత సజ్జన ప్రేరితం భక్త హేమాడ్ పంత విరచితం శ్రీ స్వామి అచలానంద సరస్వతి ఆనూదితం శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో ఈశావాస్య భావార్థ బోధనం అనే ఇరవైవ అధ్యాయం సంక్షిప్తం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. హరి ఓం తత్సత్.